నేను ఇప్పుడు పూర్తి క్రైస్తవుడను అని మెన్షన్ చేస్తూ ఒక డిక్లరేషన్, మీరు క్రిస్టియన్ గా ఉన్నారనేది. ఆ సెల్ఫ్ డిక్లరేషన్ ఏం తెలియజేస్తుందంటే మీరు ఒకప్పుడు హిందూ అని, ఇప్పుడు క్రిస్టియన్ అని. మతం మారిన ఎస్సీ వ్యక్తి BC-C అవుతాడు ఈ లెటర్స్ ఈ జీవోల ద్వారా అని చెప్పి ఎంఆర్ఓకి మనం పెడతాం. అసలు యాక్చువల్ గా చెప్పాలంటే ఎస్సీ కోటా కన్నా బీసీసీలోనే ఎక్కువ ఉంటుంది. ఎస్సీ కోటాలో పోటీ ఎక్కువ ఉంటుంది. ఎస్సీ కోటా 10% ఉంది, BC-C 1% ఉంటుంది. కానీ ఎస్సీ కోటా 10%కి 100 మంది అప్లై చేస్తే BC-C 1%కి ఒకళ్ళు కూడా అప్లై చేయరు. ఎస్సీ కోటాలో ఉద్యోగం చేసేవాళ్ళు ఏ రోజుకైనా భయపడాల్సిందే.
హలో, సరే, BC-C సర్టిఫికేట్ కోసం ఒక 5 years back యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను.
చెప్పండి. అవును,
అది BC సర్టిఫికేట్ ఎట్లా తీసుకోవాలనేది కనుక్కుందాం అని కాల్ చేశాను.
మీ పేరేంటి?
సతీష్ సార్, నా బత్తుల సతీష్, Suryapet sir, proper Telangana.
ఎక్కడుంటారు? Okay, మీకు ఇప్పుడు బీసీ సర్టిఫికేట్ మీకు కావాలా?
నాకు కావాలి సార్.
మీ క్యాస్ట్ ఏంటి?
SC Mala sir.
SC Mala.
అవును సార్.
మీరు క్రిస్టియన్గా ఉన్నారు.
అవును సార్.
మీరు ఒక నోటరీని కలవండి,
ఓకే సార్. అంటే మన బాండ్ పేపర్ లెక్క.
అతన్ని కలిసి Self declaration అని ఒకటి తీసుకోండి.
Okay sir. Self declaration. Okay sir.
అంటే మీకు మీరుగా ఒక డిక్లరేషన్ ఇస్తున్నారు. ఏమని అంటే, నా పేరు ఇది, నేను బలానా క్యాస్ట్ హిందూ,
Okay okay
నా తల్లిదండ్రులు వీళ్ళు, నా వయసు ఇంత, నేను బలానా చోట నివాసం ఉంటున్నాను.
okay okay sir.
మీరు ఏం వృత్తి చేస్తున్నారు ఏంటనేది అవసరం లేదు.
Okay sir.
మీ పేరు, వయసు, ప్రస్తుతం ఉన్న క్యాస్ట్, రిలీజియన్, మీ తల్లిదండ్రుల పేర్లు, నివాసము చెప్పి.
Okay.
మీరు బాప్తిజం తీసుకున్నారా?
బాప్టిజం తీసుకోలేదు సార్. ఇప్పుడు BC-C దీంట్లో కూడా కొంచెం కోటా ఉంటుంది కదా సార్.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఎస్సీ కోటా కన్నా బీసీసీలోనే ఎక్కువ ఉంటుంది.
అందుకనే సార్ నేను
ఎందుకంటే ఎస్సీ కోటాలో పోటీ ఎక్కువ ఉంటుంది.
ఈ బీసీసీలో తక్కువ ఉంటుంది.
BC-C ఇప్పుడు ఎస్సీ కోటా 10% ఉంది, BC-C 1% ఉంటుంది. కానీ ఎస్సీ కోటా 10%కి 100 మంది అప్లై చేస్తే BC-C 1%కి ఒకళ్ళు కూడా అప్లై చేయరు. సెల్ఫ్ డిక్లరేషన్ అనే దాని మీద మీ పేరు, మీ వయసు, మీ ప్రస్తుతం రిలీజను, క్యాస్ట్, అడ్రస్ తెలియజేస్తూ, నేను కొన్ని వ్యక్తిగత కారణాల వలన, ఏం కారణాలనే చెప్పాల్సిన అవసరం లేదు, నేను క్రైస్తవాన్ని ఆచరిస్తున్నాను, నేను ఇప్పుడు పూర్తి క్రైస్తవుడను అని మెన్షన్ చేస్తూ ఒక డిక్లరేషన్, మీరు క్రిస్టియన్ గా ఉన్నారనేది.
ఓకే.
అది ఆ సెల్ఫ్ డిక్లరేషన్ ఏం తెలియజేస్తుందంటే మీరు ఒకప్పుడు హిందూ అని, Christian అని తెలియజేస్తుంది.
Okay. Okay.
Okay, అది ఒక సర్టిఫికేట్.
Yes. Okay. Okay. Okay.
రెండు వచ్చేసి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఒక జీవో పాస్ చేసింది 1973లో.
1973. Okay.
దానికి సంబంధించి జీవో కాపీలు అవన్నీ నేను ఇస్తాను. ఫస్ట్ మీరు డిక్లరేషన్ సర్టిఫికేట్ మీరు పంపిస్తే ఆ తర్వాత ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన జీవో, క్రిస్టియన్ మైనార్టీ సెల్ వాళ్ళు రాసిన లెటర్స్ ఇవన్నీ ఉంటాయి.
Okay.
వాటిని బేస్ చేసుకొని మతం మారిన ఎస్సీ వ్యక్తి BC-C అవుతాడు ఈ లెటర్స్ ఈ జీవోల ద్వారా అని చెప్పి ఎంఆర్ఓకి మనం పెడతాం.
ఓకే. అప్లికేషన్ పెడతాం.
అప్లికేషన్ ఏమని పెడతాము? ఒకప్పుడు నేను ఎస్సీగా ఉన్నాను, ఇప్పుడు నేను క్రిస్టియన్గా మారాను కాబట్టి నాకు BC-C certificate ఇప్పించగలరు అని రాస్తూ దానికి అటాచ్మెంట్ ఏమని పెడుతున్నామంటే నేను క్రిస్టియన్గా మారిన సెల్ఫ్ డిక్లరేషన్ సర్టిఫికేట్ ఒకటి, అలాగే ఎస్సీ మతం మారితే BC-C అవుతాడని చెప్పే జీవోలు, అలాగే లెటర్స్ దాని తాలూకు కాపీలు పెడుతున్నాము కాబట్టి నాకు BC-C certificate ఇప్పించగలరు అని ఎంఆర్ఓకి పెడితే ఎంఆర్ఓ మీకు BC-C ఇవ్వాలి.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కాన్సెప్ట్. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే డిక్లరేషన్ అనే బాండ్ మీరు రాయించుకొని దాని తాలూకు కాపీ నాకు ఒకటి పంపిస్తే నేనేం చేస్తానంటే మీకు ఈ జీవో కాపీలు అవన్నీ మీకు పంపిస్తాను.
ఓకే.
పంపించి మీరు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళేటప్పుడే నాకు చెప్తే ఎంఆర్ఓ గారితో మేము కూడా పర్సనల్గా మాట్లాడి తొందరగా పని అవగొట్టండి, మాది హిందూ సంఘాల నుంచి వచ్చింది, అలాగే ఆయన తనంతట తానే సెల్ఫ్గా వచ్చాడు కాబట్టి ఎవరికి ఏ ప్రాబ్లము ఉండదు.
Okay sir.
అది అర్థమైంది కదా. తీసుకోండి. ఇప్పుడు ఒకటి మతం ఏదైనా కావచ్చు, మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు.
Okay sir.
Okay, మీరు BC-C తీసుకున్నారు, 100 మంది మిమ్మల్ని అడిగిన అవును నేను క్రిస్టియన్నే, ఎస్సీగానే పుట్టాను, మతం మారాను కాబట్టి BC-C తీసుకున్నాను, నేనే తప్పు చేయలేదు.
అవును. నాకు అవకాశం ఉంది కాబట్టి నేను మారిన. నాకు అవకాశం ఉంది అక్కడ, అందుకే మారిన.
మీ ఇష్టం. ఇప్పుడు మతం మారడం అనేది మీ ఇష్టము, మారారు. మతం మారిన వాళ్ళకి ఉండాల్సిన సర్టిఫికేట్ BC-C, అదే మీరు తీసుకున్నారు. మీరు ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి భయపడాల్సిన పని లేదు.
ఓకే.
ఇప్పుడు ఎస్సీ కోటాలో ఉద్యోగం చేసేవాళ్ళు ఏ రోజుకైనా భయపడాల్సిందే. క్రిస్టియన్గా మారి ఎస్సీ కోటాలో ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో ఇవాళ ఎవడు కంప్లైంట్ పెడతాడా, మళ్ళీ సినిమా వేసుకుంటే ఎవడైనా చూస్తాడా, చర్చికి వెళ్తే ఎవడైనా ఫోటోలు తీస్తాడా అని భయపడుతూనే బతకాలి. మీకు అట్లా భయం ఏం అవసరం లేదు కదా. సర్టిఫికేట్ క్రిస్టియన్ పెట్టుకున్నారు, మీరు ఎక్కడికైనా వెళ్తారు, మీ ఇష్టం. అది
దీనికి ప్రాసెస్ బట్టి సార్ టైం ఏమన్నా
ఏం పట్టదు, మీరు నోటరీ చేసుకోవడమే లేదు.
Okay sir.